సార్,
ఏంటి పెదానా?
టైము ఆరైంది.
అవును, ఫస్ట్ షో బుకింగ్ ఓపెన్ అయి ఉంటది.
ఏమిటి సార్ అన్నారు?
ఏం లేదు.
కార్ రెడీగా ఉంది, మీరు ఇంటికి బయలుదేరుతారా?
కారా? ఏ ఎక్కుతా దా దా.
రండి సార్.
ఓ అమ్మో, ఇదేం కొంపరా బాబు, పెద్ద సినిమా హాల్ లాగా ఉంది. ఇందులో మనుషులు ఏ టైపో ఏంటో అనవసరంగా తగిలించలేడాడు. ఓర్ని, ఈ ఇంట్లో ఏ వస్తువు చూసినా నొక్కేయాలని చేతులు తెగ దురదలెట్టేస్తున్నాయి. నొక్కితే బాగుండదులే, ఆడి దగ్గర మాట వచ్చేద్ది. దా
Hi, good evening.
గురువుగారి పెళ్ళంగారు అనుకుంటాను, కొంచెం ముద్రకేసైనా మేకప్ అదరగొట్టేసింది. Hello darling,
డార్లింగా, ఏమిటా చిలిపి మాటలు మరీను?
ఈ చీరలో నిన్ను చూస్తుంటే కొత్త సినిమా వాల్ పోస్టర్లా దగదగా మెరిసిపోతున్నావు డార్లింగ్.
ఏమిటా మాటలు? ఎవరన్నా వింటే బాగోదలుడు గారు.
అల్లుడు అత్త, ఏంటత్తా ఎక్కడికి? చేపలు కొనడానికి మార్కెట్కి వెళ్తున్నావా?
ఫిష్ మార్కెట్ కా? నేను ఎందుకు వెళ్తాను? నెక్లెస్ కొనడానికి వెళ్తున్నాను.
నక్లెస్ వెళ్ళు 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 కొంటావు.
నెక్లెస్ వెళ్ళొస్తాను.
సంపాదించేవాడు వాడు ఉన్నాడుగా, నక్లెస్ కొంటావు, ఇంకేమైనా కొంటావు. దాన్ని నేను నొక్కుతాగా. సరేరా బామర్ది,
బామ్మర్దా? పొరపాటు బాబు గారు.
తెలుసురా ఓయ్ గోవిందం.
గోయిందా? నేను రాముని బాబు గారు.
పిచ్చివాడ, రాముడైతే ఏమిటి గోవిందైతే ఏమిటి, అంతా ఒక్కడేరా. నేనేదో సరదాగా గోవిందా అని పిలవాలనిపించింది.
అబ్బా,
ఏది ఒక్కసారి గోవిందా అను.
గోయిందా గోయిందా గోయిందా
గోవిందా గోవిందా అనుకుంటే వెళ్ళిపోమ్మా.
గోయిందా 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 గోయిందా.
గోవిందా గోవిందా.
బావా
ఓ బామర్ది నువ్వా? దా దా.
వచ్చా వచ్చా. ఏమిటి బావగారి కృష్ణావతారం? అచ్చం శాశ్వతం మీద ఆయన ఎవరో అవన్నీ మనకెందుకు కానీ ఏమిటి పోజు?
ఇదే పోజ్ కాదు బామర్ది, కృష్ణాసనం అని అదో రకమైన టైపు, ఆరోగ్యానికి బాగుంటుందని ఖాళీ ఉన్నప్పుడల్లా వేస్తూ ఉంటాను.
ఆహా, ఓహో, వెరీ గుడ్ బావగారు, బాగా వేయండి. చూడండి బావగారు, అర్జెంట్గా నాకు ఫోర్ కొట్టండి చెప్తాను.
నేను కొట్టాలా?
మీరే కదా బావగారు రోజు కొట్టేది, కొట్టండి బావగారు ఫోరు.
రోజు వీడిని కొట్టాలి కాబోలు, కొట్టకపోతే వీడు అనుమానించేస్తాడు, అవతల ఆడి దగ్గర మాట వచ్చేస్తాయి. నాలుగు బాధేద్దాం, పడుంటాయి.
కొట్టండి బావగారు.
తప్పదా?
కొట్టాలి, కొట్టాలి బావగారు, ప్లీజ్ కొట్టాలి.
తప్పదా? తప్పదు.
ఏమిటి బాబు ఇది?
చాలా ఇంకా ఏమైనా కొట్టాలా?
చెప్తాను నీ సంగతి రేపు చెప్తాను. మమ్మీ!
ఎవరు నీ అమ్మ?
అవును.
బయటికి వెళ్ళింది చేపలు కొనటానికి.
ఎక్కడికి? మమ్మీ!
ఏంటో ఈ టైపు.
బాగా ఇచ్చారు బాబు గారు. మొదటి నుంచి ఇలాగే ఇచ్చుంటే ఆయన ఎప్పుడో బాగుపడి ఉండేవారు.
సరే ఇస్తాను.
ఆయ్.
ఇంతకీ మీ అమ్మగారు ఎక్కడ?
అమ్మగారండి పైన ఉన్నారండి.
మీరేమిటండి అలా చిన్నపిల్లలా భయపడుతున్నారు?
భయం అంటే ఇప్పుడు బ్లాక్ మార్కెట్ లో టికెట్లు అమ్మేటప్పుడు పోలీసు నుంచి భయపడతాం కదా, ఆ భయం అనమాట.
బ్లాక్ మార్కెట్ ఏమిటి, టికెట్లు ఏమిటి, పోలీసులు ఏమిటి, ఏం మాట్లాడుతున్నారండి మీరు?
అదే ఉదయం నుంచి ఆఫీస్లో కష్టపడి పనిచేశాను కదా బుర్రా. అవును, ఇంతకీ మరుగుదొడ్డు ఎక్కడా?
మరుపు ఏమండి, ఈ రోజు మీరేదో మంచి మూడ్ లో ఉన్నట్టున్నారు, రండి కబుర్లు చెప్పండి.
వాడు చూస్తే బాగుండదు, ఏమని అనుకుంటాడు.
ఎవడాడు?
అదే మన ఇప్పుడు మన ఇంట్లో మనుషులు వాళ్ళు పట్టుపగలు తప్పు, బాగుండదు.
అబ్బా భయపెట్టేశారు కదండి, రండి.
వస్తాను.
ఇంకేదైంది వాళ్ళ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.